నాయకుడు ఒక స్టెప్ తీసుకోవడం జరిగింది.
సో రాజకీయ నాయకుడుగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలనేది మీ ఉద్దేశం.
అవును.
సో మరి ఎన్నో పార్టీ జెండాలు ఉండగా వాటిని వేటిని పట్టుకోకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా రావడానికి గల కారణాలేంటి? అంటే ప్రస్తుత రాజకీయాల మీద మీకు ఎలాంటి మంచి ఒపీనియన్ లేదా?
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న అంటే పూర్తిగా నేను ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీల జోలికి అని నేను వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే ఎందుకు వాటి గురించి నేను డిస్కస్ చేయలేకపోతున్నానంటే వందల వేల కోట్లు డబ్బులు ఉంటే కానీ రాజకీయాల్లోకి రాలేని పరిస్థితి ప్రస్తుతం.
ఉమ్,
సో ఈ సమాజాన్ని నేను మార్చాలనుకున్నప్పుడు నేను ఈజీగా చిన్న పార్టీలోకి వెళ్ళి కండువా కప్పుకోవచ్చు, ఈజీ, it is possible, నా వల్ల అవుతుంది అది.
ఉమ్, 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 ఉమ్,
కానీ నేనేమనుకున్నా అంటే సమాజాన్ని దేశాన్ని మార్చాలనుకున్నప్పుడు మనం ఒక ప్రత్యేక పంతాలో వెళ్ళాలి. ఈ రోజు నా దగ్గర డబ్బులు లేకపోవచ్చు, వందల వేల ఆస్తులు కోట్లు లేకపోవచ్చు, ఆస్తులు లేవు, సంపాదన కూడా ఏం లేదు, ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తిని నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మాట్లాడి మాటతో, నా మాటతో మనిషిని మార్చేంత వరకైతే ఉంది.
ఉమ్,
సో యూత్ యొక్క ఆలోచన విధానాన్ని నేను మార్చాలనుకుంటున్నా. సో ఆ ఉద్దేశంతో మాత్రమే నేను ఏ పార్టీ, ఇప్పుడు ఏ పార్టీలోకి వెళ్ళినా నేను ఇంత ఇప్పుడు మీ ఇంటర్వ్యూలోకి వచ్చి ఇక్కడ కూర్చొని నాకు స్వేచ్ఛగా మాట్లాడేంత ఫ్రీడమ్ నాకు పార్టీలో ఇవ్వరు, ఉండదు కూడా.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలా ఉన్నాయి కాబట్టి నేను ఫ్రీడంగా నేను చక్కగా నేను వివరించే విధంగా అర్థవంతంగా ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం ఇవ్వాలంటే, నేను ఒక నాయకుడిగా 10 మంది గుర్తించాలంటే నేను ఇలా సొంతంగా ఉండడమే మంచిది అనుకున్నాను.
ఉమ్, ఉమ్,
అంటే భవిష్యత్తు గురించి నాకు తెలియదు, ప్రస్తుతం అయితే నేను స్వతంత్ర అభ్యర్థిగానే ఉండాలని అనుకుంటున్నాను.
ఉమ్. ఓకే.